గంగమ్మ నల్లల్లా నడి పోషమ్మ, ఒక్కొక్క యాపకు రాలంగా యములాడ బంది పోషమ్మ. ఓ కాలువే మా కాలువే.
దుష్టుల తలలు మలగటి నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ, నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట.
పంపే లోకల్ మనకు వస్తుంది కదా. ముంగట బోనం ఎత్తుకుంటుంది.
ఏ గిర్రా గిర్ర. అర్రే మంచి మంచి రాజుల బట్టి మదాన మత్తులు తీసిన.
పోతారాజు పోలికేక పెట్టిండు, మీసాల మీద నిమ్మకాయ పెట్టిండు.
పోతారాజు పోలికేక పెట్టిండు, మీసాల మీద నిమ్మకాయ పెట్టిండు.
ఊరంతా, ఊరంతా దయ్యాల నురికి పేచిండు, ఊరంతా దయ్యాల నురికి పేచిండు, చిన్న పిల్లలకు దీవెనిచ్చిండు, చిన్న పిల్లలకే దీవెనిచ్చిండు. రాంగి బయలేరిందే. ఓ పొలికేక పెట్టిండు, పూలల్ల బొరలిండు, ఇరగోల ఇగ తీసి ఎర్ర మయ్యర చూపిండే.
అద్దన్నం ఈయనే కలుపుతున్నావు. పోనీ ఇక బోనాలు రాని, బోనాలు అక్కడ తప్పలాగో, బోనాలు రాకుండా అక్కడ అందరూ గుంపు కూడిన ఒకళ్ళు. ఏ, అలాగే క్లియర్ అయ్యి. జరగలే, బోనాలు వస్తే వాళ్ళే వాళ్ళు చూసుకుంటేనా?
ఒక రౌండ్ వేసిన తర్వాత బోనం పెట్టి ఒక నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మీ బోనం యొక్క నెంబర్ తీసుకొని
కూర్చొని వీక్షించాలి. పిల్లలందరూ కూర్చొని వీక్షించాలి. మహిళలు, మాతలందరూ గావు పట్టే వాళ్ళకు సహకరించాలి. దూరం నుంచి వీక్షించాలి. సంఘ సభ్యులందరూ ఆలయ ప్రాంగణంలో రాగలరు.
కూర్చోవాలి. వెనక నిలబడ్డ భక్తులంతా కూడా కింద కూర్చోవాలి దయచేసి. ఉంటది కాబట్టి అందరూ కూర్చొని వీక్షించవలసిందిగా కోరుతున్నాం భక్తులందరినీ కూడా. సో మీరు చూడొచ్చు, ఇక్కడ అందరం కూడా కూర్చొని ఉన్నాము. దయచేసి కూర్చొని ఉండాలి అందరూ.
ఈ లైన్లో కూర్చున్న పిల్లలందరూ, లైన్లో నిల్చున్న పిల్లలందరూ కూర్చోవాలి. గావు పట్టేటప్పుడు వాళ్ళకు.